చాణక్య నీతి: అలాంటి స్త్రీలు తమ భర్తలకు అదృష్టవంతులు, వారి ఇల్లు స్వర్గంగా మారుతుంది. చాణక్య నీతి: ఆచార్య చాణక్యుడు తన విద్య మరియు అనుభవాల ఆధారంగా చాణక్య నీతి అనే పుస్తకాన్ని రాశారు. ఈ పుస్తకంలో ఆయన వ్యక్తిగత జీవితం నుండి వ్యాపారం, సంబంధాలు, రాజకీయాలు మరియు ఉద్యోగం వరకు వివిధ అంశాలపై విధానాలను వివరంగా వివరించారు. చాణక్య నీతిలో వ్రాయబడిన ఈ విషయాలు ఒక వ్యక్తిని సరైన మార్గంలో తీసుకెళ్లడంలో మరియు అతని జీవితాన్ని సంతోషంగా ఉంచడంలో సహాయపడతాయి. దీనితో పాటు ఇది స్త్రీల లక్షణాల గురించి కూడా మాట్లాడుతుంది. ఈ మూడు లక్షణాలు ఉన్న స్త్రీలు ఇంటిని స్వర్గంగా మారుస్తారని ఆచార్య చాణక్యులు చెబుతున్నారు. అలాంటి స్త్రీలు తమ భర్తలకు మరియు అత్తమామలకు చాలా అదృష్టవంతులు అని నిరూపిస్తారు. అటువంటి పరిస్థితిలో స్త్రీల ఈ లక్షణాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆమె తన భర్త జీవితాన్ని స్వర్గంగా మారుస్తుంది. ఆచార్య చాణక్యుడు స్త్రీల శారీరక సౌందర్యానికి బదులుగా మనస్సు సౌందర్యానికి ప్రాధాన్యత ఇస్తారు. అలాంటి స్త్రీలు తాము వివాహం చేసుకున్న ఇంటిని స్వర్గంగా మారుస్తారు. ఆమె తన భర్త జీవితాన్ని స్వర్గంగా మారుస్తుంది. అటువంటి పరిస్థితిలో మహిళలు తమ రూపాన్ని కాకుండా తమ మనస్సులను అందంగా మార్చుకోవాలి. జీవితమంతా సంతోషంగా గడపండి.
చాణక్య నీతిలో వ్రాయబడిన ఈ విషయాలు పురుషులు మరియు స్త్రీలు ఇద్దరికీ సమానంగా వర్తిస్తాయి. కానీ ఈ లక్షణాలు స్త్రీలను మరింత అందంగా తీర్చిదిద్దుతాయి. ఆచార్య చాణక్యులు చెప్పిన దాని ప్రకారం కోపము లేని స్త్రీలు, అంటే ప్రశాంతంగా ఉండడానికి ఇష్టపడే స్త్రీలు వారి జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. ప్రశాంత స్వభావం కలిగిన స్త్రీలను వారి భర్తలు చాలా ప్రేమిస్తారు. కుటుంబంలో ఎప్పుడూ గొడవలు ఉండవు. చాణక్య నీతి ప్రకారం ఒక స్త్రీకి ఈ లక్షణాలు ఉంటే అత్తమామల ఇల్లు మొత్తం సంతోషంగా ఉంటుంది. స్త్రీలలో కనిపించే ఇది భవిష్యత్ తరాలను ప్రభావితం చేస్తుంది. అటువంటి పరిస్థితిలో ఇంట్లో స్త్రీలు పెద్దలను గౌరవించి చిన్నవారిని గౌరవించే గొడవలు ఎప్పుడూ ఉండవు. ఆ ఇంట్లోని వారందరి మధ్య పరస్పర ప్రేమ బలపడుతుంది. ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.